సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూ చూశాను ఇళయరాజా గారిది. సో ఇళయరాజా అంటే తెలియని వారు లేరు. అసలు నా జీవితంలో the most beautiful లేదా క్రిటికల్ ఇయర్స్ అన్ని ఇళయరాజా పాటలతో నింపాను నేను. నాకు మంచి ఒక ఆరోగ్యకరమైన టైంపాస్. మా ఫ్రెండ్ శాలి నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకో, ఎంత దూరం కాదు, ఎన్ని పాటలు అనుకునేవాళ్ళు లెక్క.
వావ్!
నడవాలి, ఇక్కడి నుంచి హ్యాబిట్స్ నడవాలి. ఎంత దూరం అంటే కాదు, హ్యాబిట్స్ అంటే ఒక 9 పాటలు పా అనుకుంటా.
అబ్బా!
సో చల్తీ కా నామ్ గాడి చలాకీ వన్నెలేడి, తర్వాత మాటే రాని చిన్నదాని, ఈ పాట. తర్వాత అద్భుతమైన పాటలు గామారే కాదు, ఓన్లీ మ్యూజిక్, గమగస మగస.
లిరిక్స్ మొత్తం తనేనా? ఓన్లీ మ్యూజిక్ అండి.
ఇట్లా. సో ఆబ్వియస్గా ఎవ్వరు అవునన్నా కాదన్నా ఒక టైమ్లెస్ మ్యూజిక్ని ఇచ్చినవాడు. అసలు నేను ఎందుకు ఇది ఇళయరాజాకు సంబంధించిన ఇంటర్వ్యూ చూపిస్తున్నా అంటే, అంత చేసిన వ్యక్తి ఏం చెప్తున్నాడో చూడండి. అసలు గింత గింత పనులు చేసి సంకలు గుద్దుకునే బ్యాచ్ మనం చూసాం.
<chuckles> అవును.
గొప్పలు చెప్పుకుంటారు కదా, ఇట్లా అహంతో విర్రవీగిపోయి అసలు కొట్లాడుకొని నేను గ్రేటా నువ్వు గ్రేటా, ఇంత సాధించిన వ్యక్తి మన పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఏం చెప్తున్నాడు? చిన్న చిన్న విషయాలు చెప్తున్నాడు అసలు. అది మధ్య మధ్యన ఒక 5-6 స్టేట్మెంట్స్ నాకు కనిపించింది, ఒకసారి చూడండి.
Okay.
ఇప్పుడు ఇతను అడిగాడు, నీ మ్యూజిక్ ఎంత పాత పాటలు వింటున్నా కూడా చాలా బాగుంటుంది
ఓలా
Okay.
అంటే, అతను చెప్తున్నాడు చూడు ఇళయరాజా
Okay.
It is not mental work.
ఏమన్నాడు, it is not mental work అని.
Mental work.
ఏమన్నాడు
It is not mental work.
అంటే ఇది ఆలోచిస్తే అయ్యేది కాదు నా మ్యూజిక్. ఓకే, ఇప్పుడు ఇది ఇతను చెప్పిన ప్రతి మాట వెరీ స్పిరిచువల్. ఇళయరాజా చెప్తున్నటువంటి మాటలు ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్పారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ నుంచి మేడం క్యూరీ నుంచి ప్రాఫిట్స్ వరకు they all said the same thing.
హ్మ్.
I'm also saying the same thing.
హ్మ్.
కొన్ని నువ్వు చేస్తావు, కొన్ని నీ ద్వారా జరుగుతాయి.
ఓకే.
నీ ద్వారా జరుగుతున్న దానికి నువ్వు క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. ఇప్పుడు ఉదాహరణకి నేనే గుండెను కొట్టుకుంటే చేస్తున్నా అని చెప్తావు ఎప్పుడన్నా?
హుహు. చెప్పు.
హృదయ స్పందన జరుగుతుంది నీ ద్వారా,
అవును.
నీవు జరిపిస్తలేవు. ఆహా, శ్వాస నీలో జరుగుతుంది, నువ్వు శ్వాసిస్తలేవు. మనం అంటాం కదా నేను శ్వాసిస్తున్నా, తప్పది.
నువ్వు బోర్ అయ్యొచ్చు, నువ్వు ఏదైనా చేయొచ్చు, కానీ నువ్వు శ్వాసిస్తలేవు, శ్వాస నీలో జరుగుతుంది. అసలు నువ్వు కర్తవే కాదు దానికి. ఇళయరాజా అదే చెప్తున్నాడు. ఎక్సలెంట్ 4-5 స్టేట్మెంట్స్ ఉన్నాయి. అంటే అంత సాధించిన వ్యక్తి అలా చెప్తున్నాడు, మరి ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. ఏమంటున్నాడు? Music is not mental work.
Okay.
The creation, it will happen itself.
Creation అంటే ఏంది? It will happen itself. దానికదే జరిగేది.
It's అదే.
అంటే దానికదే
ఓకే.
అంటే నేను నిమిత్తం మాత్రం అంటున్నాడు.
It's a creation.
The creation and it happens itself.
Itself.
దానికదే జరుగుతుంది పాట. నేను ఓన్లీ మధ్యన మధ్యవర్తిని మాత్రమే.
Okay.
నువ్వు ఎప్పుడైతే మధ్యవర్తి అవుతావో నీకు ఈగో వచ్చే అవకాశం లేదు.
నిమిత్త మాత్రమా?
నిమిత్త మధ్యవర్తి.
ఓకే.
ఇది ఎప్పుడు అంటే ఒక గొట్టం అక్కడున్న నీళ్ళని ఇక్కడికి తీసుకొస్తుంది.
ఓకే.
నువ్వు గొట్టం లాంటి వాడి అంతే, మధ్యవర్తి అంతే, అది మాధ్యమం.
ఎస్.
అందుకే ఏమంటారు, టీవీని ప్రసార మాధ్యమం అని పిలుస్తారు.
అవును.
ప్రసార కేంద్రము కాదు, మాధ్యమం అది. అది ఓన్లీ ఎక్కడో జరిగిన దాన్ని నీ వద్దకు చేరవేసేటువంటి ఒక పరికరం అంతవరకు. సో ఏం చెప్తున్నాడు?
The creation means it should happen itself.
Creation means
Itself.
it should happen itself. దానికి కొంచెం మంచి ఇంగ్లీష్లో చెప్పాలంటే it will happen on its own accord, మంచి భాషలో.
ఓకే.
బట్ ఏదేమైనా meaning is the same.
Like that, my music, just a flower blossoming.
ఆ విధంగా నా సంగీతం ఎటువంటిదంటే ఒక ఫ్లవర్ విరబూసినట్టు అన్నాడు. ఫ్లవర్ విరబూయడంలో ఏమైనా కష్టం ఉంటుందా?
లేదు.
సునాయాసంగా జరుగుతుంది, అనాయాసంగా జరుగుతుంది, అలవోకగా జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకో టైసన్ కానీ నువ్వు కానీ నేనైనా, నువ్వు అనంతంగా చేస్తున్నావు అంటేనే నువ్వు చేస్తలేవు. అది
అనంత్.
ఏదైనా అనంతంగా జరుగుతుంది నీ ద్వారా, నువ్వు చేస్తలేవు. ఇంకా ఒక్క ముఖ్యమైన పని చేసినావు అనుకో, నువ్వు చేసినా అని చెప్పుకుంటావు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి, అర్థం అనంతమైంది జరుగుతున్నప్పుడు అంటే
ఇప్పుడు నువ్వు ఏది కడితే అది పాట అయింది.
మన నుంచి ఏది వచ్చింది?
దాని నీ ఇప్పుడు నువ్వు అసలు అనుకోలే ఒక మంచి పాట కట్టాలి టైసన్, అది వరల్డ్ ఫేమస్ కావాలి అనుకోవట్లే. నువ్వు ఎవరో వచ్చి ఇట్లా ఒక ఇద్దరు కూర్చుంటారండి, కూర్చున్న తర్వాత ఒక చిన్న పాట ఏదో పాడుకుంటారు, ఆ పాటలో కొంచెం సాడ్ ఏదో ఉంటుంది అని పలికింది అంతే, అట్లా వచ్చేసింది అది. దాని వెనుక తన ప్రిపరేషన్ కూడా ఏం లేదు. ఇప్పుడు ఇళయరాజా గురించి ఏం చెప్తారు? షిరిడి సాయిబాబా మహత్యం సినిమా పాటలు వెళ్ళి దర్శకుడు వెళ్ళి ఇట్లా వాసు ఆయన పేరు, పాటలు కావాలండి, సన్నివేశాలు ఏమిటి అని అడిగితే సన్నివేశాలు చెప్తే ఒక సన్నివేశం చెప్పగానే అప్పటికప్పుడు రికార్డ్ దానా తన దర నన్న నన్న దర నాన్న, ఇది పాట అయిపోయింది. నెక్స్ట్ సన్నివేశం ఏంది? సాయిబాబా ఇట్లా వస్తుంటాడు, అందరు ఇట్లా ఆశ్చర్యపోతారు. ఒక డివైన్ మ్యాన్ అనమాట, కామన్ మ్యాన్ కాదు, కానీ మామూలు సాదా సీదా దుస్తులు. నా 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 అని పాట కట్టాడు, చెప్పాడు, కట్టాడు అంతే. ఆ తర్వాత ఆ సంగీత దర్శకుడు ఎప్పుడు రావాలని అంటే ఇదే అయిపోయిందండి. తర్వాత భారతీరాజా పోయాడంట సీతాకోక చిలుక. అసలు ఒక గొప్ప పాట కావాలి, చరిత్రలో నిలిచిపోవాలంటే తన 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 తన
అచ్చా! అది రాసింది ఇతనేనా?
అని కట్టాడు.
ఓకే.
కట్టిన తర్వాత మొత్తం రికార్డ్ ఊరికి రికార్డర్ అవుతున్న తర్వాత ఇంకా ఎన్నో విషయం అని మాట్లాడుతుంటే అదే పాట కట్టేసిన అయిపోయింది అన్న. ఏ ఊరుకో లలలా గిలలా అనుకుంటా పాట కట్టినావు, అయిపోయింది పాట. నేను అన్నది గొప్ప పాట అంటే గొప్ప పాటనే కట్టినా, ఇది చరిత్రలో నిలిచిపోతుంది ఈ పాట. ఏ ఊరుకో నువ్వు అంత అబద్ధం చెప్తున్నావు, నువ్వు జోక్ చేస్తున్నావు కదా భారత్, సరే నువ్వు నమ్ముతలేవు కదా. ఈ పాట తీసుకెళ్ళి వేటూరి గారికి ఏం చెప్పొద్దు అసలు, నువ్వు జస్ట్ అతను విన్న తర్వాత ఏం చెప్పాడో నాకు వచ్చి చెప్పు అంటే తీసుకెళ్ళి భారతీరాజా ఆశ్చర్యపోయిండు. అసలు ఇదంతా ఏదో ఏదో అప్పటికప్పుడు ఏదో నా డబ్బులు దుబ్బి పాటలు కడుతూ ఉంటుంది కదా.
హ్మ్.
వేటూరి దగ్గర పాట ప్లే చేయగానే అసలు ఎంత గొప్ప పాట అండి ఇదని, అసలు ఏముంది అందులో? అప్పుడు కట్టాడు, అలలు కలలు ఎగసి ఎగసి అలసి సొలసి పోయే, పగలు రేయి మురిసి మెరిసే జీవన రాగంలో. ఎంత బాగుంది అసలు కీర్తన. ప్రాణం ప్రాయం మురిసి మెరిసే జీవన రాగంలో. ఈ పాట అసలు నాకు ఇట్లా గూస్బంప్స్ వస్తున్నాయి, ఇంటికి నిలబడ్డాయి ఇట్లా చూడు. దాని చరణము వీచే గాలి నాలో జా. సాహిత్యం తెలుసా నీకు ఇది?
హ్మ్. ఆహా! విన్నా గాని అది
సాహిత్యం ఎంత బాగుంటుందంటే, వీచే గాలి నాలో జాలి తెలిసేనా నీకు, మనసు మనసు ఒకటైపోయే గురుతేనా నీకు, గడియే యుగమై బ్రతుకే సగమై గడిచే నిన్నాళ్ళు, నలబే మననైవా తానే వరదై కురిసే కన్నీళ్ళు, కురిసే కన్నీళ్ళు. ఇప్పుడు సాహిత్యం చేస్తే నేను వైలిన్లో కూడా సేమ్
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
రికార్డ్ అవుతుంది, రికార్డ్ చేస్తుంది. చెప్పు విషయం చెప్పు.
ఒక్క నిమిషం. ఒకరు కలవడానికి వస్తున్నారు. 5 వరకు రమ్మనన్నా?
రమ్మను, 5 రమ్మను.
ఓకే.
పగలు రేయి మురిసి మెరిసే, ఎంత బాగుంది కదా అట్లా.
చాలా.
అయితే ఇళయరాజా ఏం చెప్పాడు చూద్దాం. So what I'm trying to say, ఏమీ సాధించని వాళ్ళు కూడా విర్రవీగుతున్న ఈ సమాజంలో ఒక జీవితం జీవించి అద్భుతమైన కంపోజిషన్ చేసి, సింఫనీలు చేసి, వెస్ట్రన్ మ్యూజిక్ చేసి, పెద్ద పెద్ద వేదికల మీద ఇట్టిట్లో ఒక పంచగట్టుకున్న వ్యక్తి ఇట్టిట్ల సింఫనీలు చేశాడు.
Okay.
మామూలు విషయం కాదు అది. అంటే నేను అనుకుంటే కొన్ని గంటలు నేను చెప్పగలను మ్యూజిక్ మీద.
ఓకే.
అతను ఏం చెప్తున్నాడు, ఇది చెప్తున్నాడు.
Whenever you hear the song, first involved music goodness in the composition. Years also, when you hear the song, blossom will 40 years.
That's
అంటే ఎవ్రీ టైం నువ్వు పాట వింటున్నప్పుడు అది నీలో వికసిస్తుంది అంటున్నాడు. అదొకటి. సో నా క్రియేషను దానికది జరిగింది అన్నాడా లేదా, ఇది గుర్తుపెట్టుకోండి.
true.
And that moment, particular moment, song, music, everyone feels that it's fresh, like just now he did the song, like people feel that.
Absolutely.
That I should not tell.
It should be the audience experience.
I
So గొప్ప పాట అని నాకు తెలియదు, ఎక్కువ మంది విని బాగుందంటే నాకు అనిపిస్తుంది, అదర్వైజ్ నాకు తెలియదు.
హ్మ్.
నేను ఎప్పుడు గొప్ప పాట కట్టలే అంటున్నాడు. గొప్ప గొప్ప పెయింటర్స్ కూడా ఇదే అనుభూతి చెందుతారు. మాస్టర్ పీస్ అయిందంటే అది మీకు మాస్టర్ పీస్, నాకన్నీ మాస్టర్ పీస్లే అన్నాడు Vincent Van Gogh.
have to, yeah,
Yeah. And amazing, Raja sir. Raja sir, today's generation, they get inspired by music from computers, motherboards. In your young age, when you were a child.
that I am shaped to certain extent in music. I know nothing.
అది ఇంతే నేను చెప్పాలనుకున్నాను. ఏం చెప్పాడంటే చూడరా,
To certain extent in music.
ఇప్పుడు నేను కొంత ప్రయాణం చేసిన, కొన్ని పాటలు కట్టిన, విదేశ విదేశాల్లో ప్రదర్శనలు ఇచ్చిన, గొప్ప గొప్ప సింగర్స్ని పరిచయం చేసిన, గొప్ప గొప్ప సాహిత్యాన్ని పరిచయం చేసిన, ఇప్పుడు తనకేం తెలిసిందంటే
I know nothing. This
నాకేమీ తెలియదని తెలుసుకున్నాను.
హ్మ్.
అంటే ఈత కొట్టని వాడికి, దూరం ఉన్నవాడికి సముద్రం ఇట్లా ఒక చిన్న బెల్ట్ లాగా కనిపిస్తుంది, దిగిన వాడికి వేరే విధంగా కనిపిస్తుంది.
ఎవరెస్ట్ మనకి ఒక ఆకారంలో కనిపిస్తుంది, ఎక్కుతున్న వాడికి వేరే విధంగా కనిపిస్తుంది. అట్లనే ఆర్ట్ తెలియని వాడికి ఆర్ట్ అందంగా కనిపిస్తుంది. తెలిసిన వాడు ఏంటంటే ఆర్ట్ తెలుసుకోవాలని ఎవరైతే ప్రయాణం చేస్తున్నాడో వాడు మింగేస్తుంది ఆర్ట్. That is art. అసలు నువ్వు ఉండవు. ఒక టైంలో ఆర్టిస్ట్ లేడు, ఆర్టే వాడైపోయాడు అనమాట. దౌ ఆర్ట్ చూడు ఎంత బాగుంది.
My true feeling always will be.
అది నా నిజమైన భావన అంటున్నాడు. ఉత్తగానే ఏదో మాట వరుస చెప్పట్లే, నాకేమి తెలియదని నాకు 100% తెలుసు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ ఎవరో పాడ్కాస్ట్ చేసే వ్యక్తికి అది చెప్పవలసిన అవసరం ఏముంది? అవసరం లేదు కదా.
అవును.
Beautiful.
Always I'll be learning. My learn, it continues till now.
ఇప్పటి వరకు నేను నేర్చుకుంటూనే ఉన్నా.
అన్న వెళ్ళొస్తాను.
అయ్యా చలో రైట్. ఇప్పటి వరకు ఏమన్నాడు?
I'm a learner.
ఇప్పటికీ నేర్చుకుంటున్నా అన్నాడు.
నేర్చుకుంటున్నాను.
అంటే ఏమీ రాని వాళ్ళే నేర్చుకోవడం ఆపేశారు. ఇప్పుడు నా యొక్క యూట్యూబ్ టాక్స్ యొక్క మొత్తం సారం ఇదే. నిరంతరం నీకు నచ్చిన దాన్ని పట్టుకొని కర్తాభావన తీసేసి నిరంతరం నువ్వు ఆస్వాదించుదాన్ని. నచ్చినప్పుడు చెయ్యి, నచ్చినప్పుడు చెయ్యి. వర్షం వచ్చినప్పుడు పాడు, వర్షం రానప్పుడు పాడు, ఎండ వస్తే పాడు, ఎండ రాకపోయినా పాడుకో, ఇంటికి బంధువులు వస్తే పాడు, ఇంటికి బంధువులు రాకపోయినా పాడుకో, జ్వరం వచ్చినప్పుడు పాడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు పాడు. నువ్వు ఇప్పుడు ఉదాహరణకు పెయింటింగ్ ఉంది, పొద్దున చెయ్యి, రేపు చెయ్యి, బంధువులు వచ్చినప్పుడు చెయ్యి, ఎవరు రాకపోయినా చెయ్యి, వర్షం వచ్చినప్పుడు చెయ్యి. ఇదే నా జీవన సూత్రం. ఎండ వచ్చినప్పుడు చెయ్యి. అస్సలు ఆసక్తి లేదు చెయ్యి, చాలా ఆసక్తి ఉంది చెయ్యి, పని మానుకోకు. అదొక్కటే నీ మనస్సుని నీకు పరిచయం చేస్తుంది. వేరే ఇంకేది పరిచయం ఆలోచన వల్ల నువ్వు ఎక్కువ ఆలోచిస్తే జీవితం అర్థం చేసుకోలేవు. Absolutely no.
Still a student.
Still, still
ఇప్పటికీ స్టూడెంట్నే.
younger generation get inspired from my music. They want to become Ilayaraja. That is different story.
That's
I don't care about those things.
చూసినావా, చాలామంది నన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు, ఇళయరాజా అంత గొప్ప విద్వాంసుడు కావాలనుకుంటారు.
హ్మ్.
అసలు నేను పట్టించుకుందాన్ని, నాకేం అవసరం అంటున్నాడు. నిజానికైతే నాకు చాలా గర్వంగా ఉంటుంది అనాలి కదా. ఆహా, ఎప్పుడైతే ఈగో డిజాల్వ్ అవుతుందో ఒక ఆర్టిస్ట్ ఇలా మాట్లాడడం వెరీ రేర్.
హ్మ్.
అతను ఏం పొంగిపోవడం లే, నర్భగర్భంగా మాట్లాడుతున్నాడు. చాలా అరుదైన ఫీట్ ఇది.
హ్మ్.
కామన్ మ్యాన్ రకరకాల ఇంటర్వ్యూస్ మధ్యన ఈ ఇంటర్వ్యూ కొట్టుకుపోతుంది. కానీ నా దృష్టిలో ఈ ఇంటర్వ్యూ వెరీ బ్యూటిఫుల్. ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి కూడా చాలా హుందాగా చేశాడు.
But something my music is doing, that is when I hear that,
అంటే ఇప్పుడు నాలాగా వాళ్ళు అవ్వాలనుకుంటుంది, నేను కారణం కాదు, సంగీతం కారణం. సంగీతం సంగీతాన్ని ఏదో చేస్తుంది, నాకు సంబంధం లేదంటున్నాడు.
ఓకే.
ఇది ప్యూర్ ఉపనిషత్ వాక్యం. అది నేను నిమిత్త మాత్రుని, నాదేముందండి. లేదు మీ పాటలు విని మేము ఇన్స్పైర్ అయ్యాం, పాట కదా, పాటకు thanks చెప్పండి, నాకెందుకు.
చాలా గ్రేట్.
అంటే ఏమీ లేని వాళ్ళు మొహాలు మాడుస్తున్నారు, కోప్పడుతున్నారు, అలుగుతున్నారు, ఆక్షేపణలు చేస్తున్నారు.
అవును. అవును.
అన్నీ తెలిసి ఇంత గర్భం ధర్మగర్భంగా ఉన్నాడు, అట్లా స్థిరంగా ఉన్నాడు, స్థిమితంగా ఉన్నాడు చూడు, అసలు అమేజింగ్.
I'm not attracted to that this thing, cinematic
అంటే ఆ సినిమాల ద్వారా వచ్చేదేదో నాకేది ఆసక్తి లేదు.
appreciation and other thing.
And take us through to that moment of, yes,
ఇప్పుడు నెక్స్ట్ తన బాల్యం గురించి మాట్లాడుతాడు.
Music, because my brother
a musical troupe also?
So ఇక ఇదంతా తర్వాత మీరు చూసుకోండి. ఇదేంటంటే global exclusive Ilaiyaraaja like never before, music memories and untold stories. ఇది my gov India అనేది ఛానల్ ఉంది. బట్ ఏదేమైనా నీకు ఏమైనా అర్థమైందా బిడ్డ?
హ్మ్.
ఏమర్థమైంది
అతను ఇప్పటికి కూడా నేను లెర్నర్‌ని అని చెప్తున్నారు.
అంటే ఇంత చేసినా ఈగో రాలేదు, గుర్తుపట్టుకోండి.
ఇంకోటి కూడా
ఒకటి.
ఆ!
రెండో అత్యంత ముఖ్యమైనది, ఇప్పుడు ఉపదేశ సారంలో ఉంది. ఇప్పుడు ఇది ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాకపోవచ్చు.
నిమిత్త మాత్రం మీడియేటర్ అని చెప్తున్నారు.
అంటే కర్తాభావన లేకుండా నువ్వు మాట్లాడడం చాలా గ్రేట్ అది.
ఓకే.
అదర్వైజ్ వేరే వాడికి ఇది మామూలు ఇంటర్వ్యూ, ఇళయరాజా మస్తు మాట్లాడు కాదు. నో, హీస్ అందరు జీవిస్తారు నాన్న, విషయం అది కాదు.
జీవించి చెప్తున్నారు అతను. ఆ!
కర్తాభావన లేదు, నేనే చేశాను, నేను కాబట్టి చేశాను, అహం లేదు, అహంకారం లేదు, ఎక్కడ గొప్ప లేదు.
అహమా? అహంకారం.
ఇది నాకు సాధ్యమే, నా ద్వారా జరుగుతుంది ఇట్లా, నా ద్వారా. అవును, అందరు మెచ్చుకుంటారు సంగీతాన్ని మనకి.
అంటే నేను చేయలేదు. నా ద్వారా ఎవరో చేపించారు. నేను ఆ!
ఇంకా ఎవరు అని చెప్పడు, ఇంకా అది కూడా అనవసరం. మళ్ళీ నువ్వు పరమాత్మ, దైవము, ప్రకృతి ఏదేమైనా
ఆ! మరతను నేను కాదు చేసేది.
సంగీతం ఎప్పటి నుంచో ఉంది, దానికి నేను అవసరపడ్డాను అంటాడు.
ఆ! ఓకే.
నేను సంగీతాన్ని చేయలే, సంగీతం నన్ను చేసిందని. ఇళయరాజా మ్యూజిక్ని చేయలే, మ్యూజిక్ ఇళయరాజాని చేసింది కాదా?
ఆ! అవును. అవును. కరెక్ట్. అతను మ్యూజిక్ అలా చేయడం వల్ల అతను ఇళయరాజా అయ్యిండు.
ఇప్పుడు చూడు, రైతు వ్యవసాయం బియ్యం పండిస్తలేడు, తాను తిన్న బియ్యము వ్యవసాయం చేసేలా చేస్తుంది.
ఆహా! అతనే రైస్. అవును.
ఉల్టా ఉంది అంత కథ.
అది చేసినంకనే కదా అతను రైతు అనబడతాడు కదా!
ఉల్టా ఉంది. మనం ఎప్పుడు హాఫ్ సగం నుంచి చూస్తున్నాం, దాని వెనకది
అవును. కరెక్ట్.
అట్లా.
పప్పా ఒకటి అతను ఎంత మంచి చక్కగా పంచ కట్టుకొని అసలు పక్కా మన ఏంటి ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని ఉన్నారు కదా! ఆ బొట్టు, సంగీతం కూడా చాలా.
తన కూతురు ఈ మధ్యన చచ్చిపోయింది, భవతారిణి.
ఓకే.
జీవితం కూతురు పేరు భవతారిణి.
భవతారిణి.
అంటే అన్నీ చూశారు లైఫ్లో, డబ్బు చూశారు, సంపద చూశారు, పేరు ప్రఖ్యాతులు చూశారు. They have seen everything.
ఇప్పుడు చూస్తున్నది ఏంది అసలు? దీని అన్నిటికీ కారణభూతమైంది ఒకటి ఉంది, మనం కానే కాదు. పుట్టించింది నేను కాదు, చంపింది నేను కాదు, తింటున్నది నేనే ఉండొచ్చు, శక్తిగా మారుస్తున్నది నేను కాదు, పాట నేను కడుతుండొచ్చు, అది వస్తున్న సోర్స్ వేరే.
హ్మ్. హ్మ్.
మధ్యలో అంటారు కదా, ఖామఖా my beach మేక్యం దూరం అంటారు కదా, నేను మధ్యలో ఎందుకు దూరాలి?
హ్మ్. అవును. అవును.
అట్లా చాలా అద్భుతమైన విషయం ఇది. అర్థం చేసుకుంటే నిజంగా అదృష్టం వాడు ఎవడైనా సరే. చాలా రోజుల తర్వాత I was అంటే మనతో పాటు జీవించున్న వ్యక్తి కదా, ఆయన అట్లా మాట్లాడడం అనేది యువకులు చూడాలి. అంటే ఉత్తుత్తగానే దిర్ర బిగుసుకుపోయేటోళ్ళు, గొప్పలు చెప్పుకునేటోళ్ళు, అది తుచ్చమైంది. అది నువ్వు జస్ట్ నీకు సాధ్యమైంది నువ్వు చేసి దాన్ని అహంకారంగా మార్చుకోకుండా ఉండగలిగితే very pleasant experience, extremely pleasant. అది దేంట్లో లేదా ఆనందం అట్లా. సో ఇంతే నేను చెప్పాలనుకున్నది. సో ఇక్కడి నుంచి ఇళయరాజా సంగీతానికి, అట్లాగే చూస్తున్న అందరికీ, తీస్తున్న నా బిడ్డకి ఇక్కడి నుంచి thank you so much. Please sir so voice ఒక మంచి పాట పాడుకుందాం ఇళయరాజా.
హ్మ్. ఓకే.
చాలా అసలు ఎన్నెన్నో పాటలు ఉన్నాయి అసలు, హఠాత్ గుర్తురావు. ఇటు అటు కాని హృదయంతోని ఎందుకురా ఈ తొందర నీకు, ఒడ్డున పెరిగే గడ్డి పోచవు దానే నన్నర నరనానా. ఈ పాట ఒకటి. ఒక బృందావనం సోయగం, ఏం పాటలు అసలు. ఒక బృందావనం సోయగం, ఎదకోలాహలం ప్రతిక్షణం, ఒకే సుఖం స్వాగేను జల్లనం, ఒకే స్వరం పాడేను హాయిగా, ఒక బృందావనం ప్రతిక్షణం, నీ సందె వేళ ఆమని, నీ ఇంద్రజాలమేమని, నా ఎదుట పూల తోటలే, పార్కులోన రెండు కుక్కలే,
<chuckles>
జోగి భోగి వాటి పేరులు ఒకేరిసా. ఇట్లా వాడుకోవచ్చు.
<laughs>
Thank you so much.